Welcome to Kanuka TV. గిరిజన చైతన్య యాత్ర రౌండ్ టేబుల్ సమావేశం జయప్రదం చేయండి. గిరిజనులకి రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి. గిరిజన హక్కుల పరిరక్షణకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలి. జీపీఎస్ జాతీయ అధ్యక్షుడు, మాజీ రాష్ట్ర ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్య శంకర్ నాయక్. ఈ నెల 30/11/2025 ఆదివారం నాడు మచిలీపట్నంలోని ఎన్ కన్వెన్షన్ హాల్ నందు రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. ఈరోజు కృష్ణా జిల్లా మచిలీపట్నం R&B guest house నందు గిరిజన ప్రజా చైతన్య యాత్ర వాల్ పోస్టర్ ఆవిష్కరణ. ఈ సందర్భంగా శంకర్ నాయక్ మాట్లాడుతూ, స్వతంత్రం వచ్చి నేటికి 78 సంవత్సరాలు కావస్తున్న కూడు గూడు లేక గిరిజనులు నానా అవస్థలు పడుతున్నారని, రాష్ట్రంలోని మైదాన ప్రాంత గిరిజనులకి రాజకీయ రిజర్వేషన్ కల్పించి గిరిజన హక్కుల పరిరక్షణకై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని ఆ సంఘం జాతీయ అధ్యక్షుడు, మాజీ ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్య శంకర్ నాయక్ అన్నారు.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నా పేరు వడిత్య శంకర్ నాయక్. నేను మాజీ ఎస్టీ కమిషన్ సభ్యుడిగా, ప్రస్తుతం గిరిజన ప్రజా సమాఖ్య వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా మరి పనిచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి లక్షలాది మంది ప్రజలు, గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రాబోయేటువంటి కాలంలో రేపు జరగబోయేటువంటి నియోజకవర్గాల యొక్క పునర్విభజనలో మైదాన ప్రాంత గిరిజనులకు కూడా రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని ఇవాళ గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్ జాతీయ కమిటీ ఆధ్వర్యంలో మైదాన ప్రాంత గిరిజనుల యొక్క రాజకీయ రిజర్వేషన్ల కోసం గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్ ఆధ్వర్యంలో గిరిజన ప్రజా చైతన్య యాత్ర పేరుతో జరుగుతున్నటువంటి ఈ యాత్రలో భాగంగా ఈ నెల 30 తారీఖు నాడు మరి మచిలీపట్నం ప్రాంతంలో కృష్ణా జిల్లాకు సంబంధించి మరి జిల్లా కమిటీ జీపీఎస్ ఆధ్వర్యంలో జరిగే రౌండ్ టేబుల్ సమావేశాన్ని జయప్రదం చేయాలని ఇవాళ బందర్లో ఉన్నటువంటి R&B guest house నందు ఇవాళ స్థానికంగా ఉన్నటువంటి మా గిరిజన పెద్దలందరితో కలిసి ఇవాళ ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి గోడ పత్రికలను, కరపత్రాలను ఇవాళ ఆవిష్కరించడం జరిగింది. ఎందుకంటే 20 సంవత్సరాలు అవుతుంది దేశానికి స్వాతంత్రం వచ్చి, ఇప్పటికి కూడా గిరిజనులు కనీస అవసరాలు నోచుకోక ఈరోజు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎన్ని ప్రభుత్వాలు అధికారంలో వచ్చినా మరి వస్తున్నా కూడా గిరిజనులు గిరిజనులుగానే ఇవాళ అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ రోజు కూడా కనీస అవసరాలు నోచుకోక ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేని గిరిజనులు ఈరోజు ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో ఇప్పటికీ వేలాది మంది ఉన్నారంటే ఈ ప్రభుత్వాలు, ఈ పాలకులు ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నారో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అందుకనే ఇలాంటి అనేక రకాల సామాజిక సమస్యల పరిష్కారం కోసం, ముఖ్యంగా రాజకీయ రిజర్వేషన్ల యొక్క అమలు కోసం రేపు జరగబోయేటువంటి ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి ఈ జిల్లాలో ఉన్నటువంటి గిరిజన పెద్దలు, ప్రజా సంఘాల నాయకులు, ఉద్యోగులు, మహిళలు, యువకులు, మరి విద్యార్థులందరూ కూడా స్వచ్ఛందంగా తరలి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని గిరిజనుల యొక్క ఐక్యతని, గిరిజనుల యొక్క ఆత్మగౌరవానికి మరి చాటి చెప్పాలని ఇవాళ మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమం పూర్తిగా కేవలం గిరిజనుల యొక్క సమస్యలపైన, గిరిజనుల యొక్క హక్కులపైన మాత్రమే ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం అనేది జరుగుతుంది. ఇది రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ఇది కేవలం గిరిజనుల యొక్క ఆత్మగౌరవం కోసం జరిగే ఈ కార్యక్రమంలో అన్ని వర్గాల గిరిజన ప్రజలు రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీలో ఉన్నా, ఎక్కడ ఉన్నా అందరం కూడా ఇది ఒక కుటుంబ కార్యక్రమంగా భావించి అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మీ ద్వారా అందరికి కూడా పేరు పేరున పిలుపునిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత. జయప్రదం చేయండి GPS round table సమావేశాన్ని. జయప్రదం చేయండి రౌండ్ టేబుల్ సమావేశాన్ని. జయప్రదం చేయండి రౌండ్ టేబుల్ సమావేశాన్ని. మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లను వెంటనే, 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 గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజన ప్రజా సంఘాల ఐక్యత. జయప్రదం చేయండి రౌండ్ టేబుల్ సమావేశాన్ని. జయప్రదం చేయండి రౌండ్ టేబుల్ సమావేశాన్ని. ఈ నెల 30 తారీఖు నాడు బందర్లో జరిగే రౌండ్ టేబుల్ సమావేశాన్ని జయప్రదం చేయండి. రౌండ్ టేబుల్ సమావేశాన్ని. గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత. జయప్రదం చేయండి. ఈ నెల 30న బందర్లో జరిగే రౌండ్ టేబుల్ సమావేశాన్ని జయప్రదం చేయండి. ఈ నెల 30న బందర్లో జరిగే రౌండ్ టేబుల్ సమావేశాన్ని. గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత. గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లను వెంటనే, మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లను వెంటనే, మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లను వెంటనే, గిరిజనుల పట్ల ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి, గిరిజనుల పట్ల ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి, గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లను వెంటనే, మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లను వెంటనే, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత. జయప్రదం చేయండి రౌండ్ టేబుల్ సమావేశాన్ని. ఈ నెల 30న బందర్లో జరిగే గిరిజనుల రౌండ్ టేబుల్ సమావేశాన్ని జయప్రదం.